హాయ్ అందరికీ, నేనైతే ఫ్లిప్కార్ట్లో డేట్స్ అయితే ఆర్డర్ చేశాను. నాకు ఈరోజు డెలివరీ అయినాయి మార్నింగ్ వచ్చేసి. వీటిని అయితే ఇప్పుడు unboxing చేసి చూద్దాము. అసలు ప్రైస్ ఎంత పడినాయి, డేట్స్ ఎలా వచ్చినాయి ఏంటి అనేది కూడా మీరు నాతో పాటు వీడియోలో చూసేయండి. ఎందుకనంటే నేను ఈ డేట్స్ ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఆర్డర్ చేసిన దగ్గర నుంచి చాలా వెయిట్ చేస్తున్నాను. ఎందుకు అనంటే నేను ఇవి ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. ఎప్పుడు నేను బయటకు వెళ్ళేసి తీసుకొచ్చుకుంటాను ఈ డేట్స్ వచ్చేసి. ఆన్లైన్లో ఇదే ఫస్ట్ టైం అయితే ఆర్డర్ చేయటము. ఎందుకు అనంటే మనకి బయట కొన్నవి ఒక్కొక్కసారి బాగోవు, ఇంకా ఆన్లైన్లో కొన్నవి ఎలా వస్తాయా ఏంటా అనేది మనమైతే ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూసారు కదా, సాఫ్ట్ డేట్స్ ఇవి. నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను, 2 ప్యాక్ ఆఫ్ 2 ఇవి. నాకు ఇవి ప్రైస్ వచ్చేసి 399 రూపీస్ అట్లా పడింది. మామూలుగా మనకి బయట అయితే బాక్సెస్లో ఉంటాయి కదా, ఇక్కడ చూసారు కదా మనకి అట్టపెట్టలోనే అట్లా ఉన్నాయి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చినాయి ఏంటనేది. ఎందుకు అని అంటే ఒక్కొక్కసారి అసలు మనకి డేట్స్ మంచిగానే రావు. చూసారు కదా, ఇట్లా మంచిగా కవర్లో అయితే ప్యాక్ చేసి వచ్చింది. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఇవి చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా కొనొచ్చులే అని అనుకున్నాను డేట్స్. ఈ డేట్స్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఇప్పుడు తీసుకోండి, తక్కువ ప్రైజే ఉంది. మామూలుగా అయితే ఇవి నేను 550కి కూడా చూశాను ఫ్లిప్కార్ట్లో, ఇప్పుడైతే 399కి అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇవే నేను తీసుకున్న డేట్స్ అయితే. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను కొన్నందుకు, మంచిగా వచ్చినాయి కదా మనకి. ఎందుకంటే ఇవి రిటర్న్ కూడా ఉండవు కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే. చూడండి, ప్రీమియం క్వాలిటీ అని చెప్పేసి ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. జస్ట్ బిఫోర్ 12 మంత్స్ అని ఉంది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయిన దగ్గర నుంచి. చూడండి, నెట్ వెయిట్ వచ్చేసి 550 ప్లస్ 50 గ్రామ్స్ అని ఉంది. ఎంఆర్పి ఏమో 360 అని ఉంది. నాకు ఇవి టూ బాక్సెస్ వచ్చేసి 399 రూపీస్కి అయితే వచ్చినాయి. బాగానే తక్కువ రేటుకే వచ్చినాయి. చూసారా, ఇవే నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్న డేట్స్ అయితే. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా తీసుకోవాలి అంటే తీసుకోండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.